ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుస్సు రాశి వారికి మరో మూడు రోజుల్లో జరిగేది అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏంటో తెలుసుకోండి. అలాగే ఈ రాశి వారికి పన్నెండు సంవత్సరాలు మీ యొక్క శత్రువు అనేది దొరికాడు. అంటే మీ నాశనాన్ని కోరుకునే శత్రువు అనేది దొరికాడు. అలాగే ఈ రాశి వారికి వారి యొక్క జీవితంలో జరగబోయే మూడు రోజుల్లో ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరు, మీ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి అనుకుంటున్నారు, మీ కీడును ఎందుకు కోరుకుంటున్నారు, ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ రాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వాడు వెంట వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందినవారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ఇరవై ఇరవైదో సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. అలాగే అదృష్ట వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది మూడు. అలాగే ఒక్కొక్క నక్షత్రం జాతకుల వారికి ఒక్కొక్క ఉంగరం ధరించడం వల్ల వారికి ధనప్రాప్తి కలుగుతుంది. మూలా నక్షత్రం జాతకులకి వైడ్యూరము, పూర్వషాఢ నక్షత్రం వాళ్ళకి వజ్రము, ఉత్తరాషాఢ వారికి కెంపు ఉంగరం ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ముందుగా మనము ఈ ధనుసు రాశి వారి మనస్తత్వం గురించి ముందుగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ శత్రువులు ఎవరో, ఎవరు మీ ఇంట్లోకి రాబోతున్నారు, మీ ఆ ఇద్దరు ఆడ మనుషులు మగ మనిషి ఎవరు అనేది మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలని చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీరు చెప్తారనమాట. అన్ని విషయాలు బయట వ్యక్తులతో అస్సలు షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చని పని. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా వీరు చర్చించరనమాట. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదనమాట.
మీ సొంత విషయాలను ఇతరులతో చెప్పుకోరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా తెలిసినా కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారనమాట. అలాగే ఈ రాశివారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా అంటే చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది చాలా తేలిగ్గా కనిపెట్టేస్తూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మనం గనక చూసినట్లయితే వీరికి భూమి, వాహనం, యంత్రం సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరికి ధనవంతులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చెయ్యరు. ఏ మాత్రం కూడా నిజాయితీ అనేది వీరు విడిచిపెట్టని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదన్నమాట. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణం అవుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాలు శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ శత్రువుల్లో కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు, మీ బంధువులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారిది అంతే మంచి స్వభావం కాబట్టి, అంత మంచి మనసు కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులనేవి తవ్వుతూ ఉన్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు అనేవి పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఆ శత్రువుని మీరు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. మన జీవితంలోకి కొంతమంది వచ్చినాక మన జీవితం ఎలా ఉంది, వారి వల్ల మన జీవితం ఆనందంగా ఉందా, బాధాకరంగా మారిందా అనేది మీరు గమనించాలి.
వారెవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవడం వంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ అనేది చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే, తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మనల్ని ఇదివరకే మోసం చేశారని మనకి కూడా తెలిసినా కానీ మనం వాళ్ళని క్షమించేస్తూ ఉంటాము. వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ వారిని గుడ్డిగా నమ్మి ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటాము. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్నవారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రాబోయే ఈ రెండు రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పేస్తారన్నమాట. అంతటి అంత గుడ్డిగా నమ్మిన వ్యక్తులు కూడా వారి వల్ల మీరు మోసపోయారని ఆ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడడానికి, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, అలాగే ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అని అనుకుంటున్నారు, వారు మీకు ఎన్నో చేయాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారు అంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగం అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి.
ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు అనేది సాధించాలి, అలాగే ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన మీకు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. ఈ ముగ్గురు వ్యక్తులు మీకు ఒక్కొక్కరిగా ఒక్కొక్క దగ్గర నుండి ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇలాగా ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా రాబోతున్నాయి. మీ జీవితం సక్సెస్ని సాధించడానికి వారి వల్ల మీకు చాలా అంటే చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ రెండు తేదీల్లో దీనికి సంబంధించిన మీకు పూర్తి విషయాన్ని అవగాహన అనేది మీకు రాబోతుంది. అవగాహన ఖచ్చితంగా మీకు రాబోతుంది. మిమ్మల్ని శ్రేయోభిలాషిగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు ఖచ్చితంగా రాబోతుందని చెప్పుకోవాలి ఈ రెండు రోజుల్లో. ఈ విధంగా ఈ రెండు రోజులు అనేవి మీకు ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. మహ మీ గ్రహస్థితులు అనేవి మారబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పాటించండి. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాన్ని పొందుకోవడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపిణి అని అర్థం అన్నమాట. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. అంటే ధన రూపైనా కానీ, వస్త్ర రూపంలో కానీ, అన్నదానం కానీ, ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్య ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడనమాట. అలాగే ఈ వీడియోలో మీరు ప్రతిదీ కూడా తెలుసుకున్నారా అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీ పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరు, అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చెడు చేయబోతున్నారా, మంచి చేయబోతున్నారా, వారి రాకతోటి మీకు జీవితం ఎలా మారబోతుంది అని ప్రతి విషయం కూడా చాలా క్లియర్గా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయనందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.